హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బాలింతలకు, డెలివరీ అయిన బాలింతలకు చేసే వెల్లుల్లి కారం చేసి చూపించబోతున్నాను. ఇలా మామూలుగా మనం కూడా తింటే చాలా మంచిదండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటాయి కదా, చాలా మంచిది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఎండుమిర్చి తీసుకోవాలి. చక్కగా వాటర్లో వాష్ చేసుకోవాలండి. వాటికి డస్ట్ ఉంటుంది కదా, చక్కగా వాటర్లో వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని కాసేపు గాలికి ఆరబెట్టుకోవాలి. ఎండకి ఎండబెట్టుకున్నా పర్వాలేదు. చక్కగా నీట్గా వాష్ చేసుకొని కాసేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. ఎందుకంటే అవి వేగడంలోనే ఉంటుంది. అవి సరిగ్గా వేగకపోతే స్టమక్ పెయిన్ వస్తుందన్నమాట, డైజెస్ట్ అవ్వదు, కడుపులో మంట వచ్చేస్తుంది. చక్కగా సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. మరీ నల్లగా కూడా అయ్యేంత వరకు వే వేయించుకోకూడదు, మాడిపోతాయి కదా. ఇప్పుడు మిక్సీ బౌల్లో జీలకర్ర, మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అందులో సీడ్స్ ఉంటాయి కదా, గింజలు, అవి త్వరగా గ్రైండ్ అవ్వవు అన్నమాట, చాలా టైం పడుతుంది. కాస్త చిన్న బౌల్లో వేసేసి, మిక్సీ బౌల్ చిన్న బౌల్ ఉంటుంది కదా, అందులో వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులో ఫైనల్గా వెల్లుల్లిపాయలు చాలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. మనం ఎండుమిర్చి ఎంతైతే తీసుకుంటామో వెల్లుల్లి రెబ్బలు కూడా అంత తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోతుంది వెల్లుల్లి కారం. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.